హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కనే MINISTER NARAYANA గారు కూడా తన సొంత నివాసం ఏర్పాటు చేసుకోవటం కోసం 93 సెంట్ల యొక్క స్థలాన్ని కొన్నారండి. ఆ వర్క్లో వాళ్ళు చూద్దామండి. ఇది ఇప్పుడు మీరు చూసేది సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇది రోడ్ వర్క్ నడుస్తుందండి. ఈ పక్కన డ్రైనేజ్ వ్యవస్థ కోసం పెద్ద పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ అయితే కడుతున్నారు. ఇది మన అమరావతిలో విట్ కాలేజ్ అండి. ఇది విట్ కాలేజీ బిల్డింగు. దాని పక్కన దగ్గరలోనే చంద్రబాబు నాయుడు గారి ఇంటి బ్యాక్ సైడ్న నారాయణ గారు తీసుకున్న ఎకరం స్థలం అండి ఇది. దీన్ని చదును చేస్తున్నారు. చదును చేసి ఈ దసరాకి ఇవాళ రేపో కానీ భూమి పూజ చేస్తారండి. ఇవాళ కానీ రేపు కానీ కరెక్ట్ టైం అనేది ఇంటిమేషన్ చేయలేదు ఇంకా, బహుశా వాళ్ళు చేస్తారనుకుంటాను. ఎగ్జాక్ట్లీ సీఎం చంద్రబాబు గారి ఇంటి బ్యాక్ సైడే వస్తుందండి. మొత్తం 93 సెంట్లు. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇది G+1 నిర్మాణం అండి. 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఈ ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. మేము అంత దూరం వెళ్ళి వీడియో తీసినందుకు మీరు ఇచ్చే మా గిఫ్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. ఇది మన సీఎం చంద్రబాబు గారి ఇంటి బ్యాక్ సైడే కరెక్ట్గా 100-200 అడుగులు డిస్టెన్స్ అంతే. మధ్యలో 2 ప్లాట్లు ఉన్నాయి అంతే. డ్రైనేజ్ కోసం వర్క్ అయితే జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా ఒక 6 నెలల్లో రెడీ అయిపోయిందండి. చూడండి, అంత స్లాబ్ అయిపోయింది. లోపల గోడలు అయితే కడుతున్నారు. గోడలు, ఎలక్ట్రికల్ వర్క్, ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది. అక్కడ సెక్యూరిటీ గారు అంటున్నారు అయిపోయిందండి చాలా వరకు అని చెప్పి చెప్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని వీడియోలు చేయడం కోసం. Thank you for watching అండి.